హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కొత్తగా కూటమి ప్రభుత్వం ఏర్పాటైన తర్వాత ఒక భారీ గుడ్ న్యూస్ అయితే చెప్పడం జరిగిందండి. ఎంతో కాలంగా ఎదురు చూస్తున్నటువంటి మరి పెన్షన్దారులకు కొత్తగా అప్లికేషన్ ఫిల్ చేసిన వారికి బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారంటీలో భాగంగా బాబు సూపర్ 6 ఎంతో కాలంగా ఎదురు చూస్తున్నటువంటి వారికి మరి కూటమి ప్రభుత్వం ఒక భారీ గుడ్ న్యూస్ అయితే ప్రకటించింది. అయితే స్పాజ్ కేటగిరీ కింద 71,380 మందికి కొత్త పెన్షన్లు అందించనుంది. ఈ మేరకు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వము గ్రామీణ పేదరిక నిర్మూలన సంస్థ నుంచి ఉత్తర్వులు అయితే విడుదలయ్యాయి. లబ్ధిదారులకు జూన్ 12వ తేదీ నుండి కొత్త పెన్షన్లు అయితే అందించనున్నారు. జూన్ 12వ తేదీ ఏపీలోని ఎన్డీఏ సర్కార్ లేదా కూటమి అధికారులకు వచ్చి ఏడాది పూర్తవుతుంది. ఈ నేపథ్యంలో 71,380 మందికి స్పాజ్ కేటగిరీ కింద నెలకు 4,000 రూపాయల చొప్పున పెన్షన్లను అందజేయనున్నారు. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఎన్టీఆర్ భరోసా సామాజిక భద్రతా పెన్షన్ కింద వృద్ధులు, దివ్యాంగులు పెన్షన్లు అందిస్తున్న సంగతి మనకు తెలిసిందే. ఈ క్రమంలో స్పాజ్ కేటగిరీ కింద కొత్త పెన్షన్లు మంజూరయ్యాయి. ఎన్టీఆర్ భరోసా పెన్షన్ల పథకం కింద ఈ ఏడాది మే నెల నుంచి కూడా స్పాజ్ కేటగిరీ కింద అయితే కేటగిరీ పెన్షన్లు జారీ చేయాలని ఆంధ్రప్రదేశ్ కూటమి సర్కార్ నిర్ణయం అయితే తీసుకుంది. ఇందులో భాగంగా వివిధ ఎస్సీ లేదా ఎస్టీ లేదా బీసీ లేదా మైనారిటీకి సంబంధించినటువంటి 71,380 మందికి ఈ పెన్షన్లను మరి ఇవ్వబోతున్నారు. పేదరిక నిర్మూలన సంస్థ జారీ చేసింది. అయితే ఈ పెన్షన్లు ఇవ్వాలని గ్రామీణ నిర్మూలన సంస్థ సిఇఓ గారు నేడు ఆదేశాలు అయితే జారీ చేయటం జరిగింది. ఏది ఏమైనా మరోవైపు ఎన్టీఆర్ భరోసా సామాజిక భద్రతా పెన్షన్ వృద్ధులకు ఇస్తున్నటువంటి ఈ పెన్షన్ ఇస్తున్నారండి. అలాగే ఈ పెన్షన్ భర్త చనిపోతే భార్యకు పెన్షన్ ఇవ్వాలని 2024 నవంబర్ నెలలోనే ఏపీ ప్రభుత్వం కీలక నిర్ణయం అయితే తీసుకోవటం జరిగింది. అప్పటి నుంచి స్పాజ్ కేటగిరీ కింద పింఛన్లు అందిస్తూ వస్తున్నారు. అర్హురాలైనటువంటి మహిళ తన భర్త మరణ ధృవీకరణ పత్రం, వైట్ రేషన్ కార్డు కలిగి ఉండాలి. దాంతోపాటుగా ఆధార్ కార్డు కలిగి ఉండాలి. ఇలాంటి వారు గ్రామ వార్డు లేదా సచివాలయాలను సంప్రదించి ఇంకా ఎవరైనా ఈ నెలాఖరులోపు వచ్చే నెలలో కానీ వివరాలను సంప్రదిస్తే వారికి వెంటనే కొత్త పెన్షన్ అందించేటువంటి అవకాశాలు అయితే ఉన్నాయి. భర్త చనిపోయి పెద్ద దిక్కు కోల్పోయిన మరి మహిళలు పెన్షన్ల కోసం నెలల పాటు ఎదురు చూడాల్సిన అవసరం లేకుండా ఏ నెలకు పెన్షన్లు మంజూరు చేయాలనే ఉద్దేశంతో ఈ స్పాజ్ కేటగిరీ పింఛన్ల విధానం తీసుకువచ్చారు. ఈ క్రమంలోనే మే నెలకు సంబంధించిన స్పాజ్ కేటగిరీ కింద కొత్త పెన్షన్ల జారీకి సర్ప్ ఉత్తర్వులైతే జారీ చేసింది. ఈ 71,380 మందికి మరి జూన్ నెల 13వ తారీఖున ఈ నిర్ణయంతో నెలకు ఈ స్పాజ్ కేటగిరీ కింద 35 కోట్ల మేర అదనపు భారం పడుతుందని ఇప్పటికే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అయితే చెప్పడం జరిగింది. ఏది ఏమైనా ఫ్రెండ్స్, ఎంతో కాలంగా ఎదురు చూస్తున్న వారందరికీ కూడా గుర్తింపులు ఉన్నాయి లేవా చూసిన వెంటనే అయితే మరి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అయితే గుడ్ న్యూస్ అయితే ప్రకటించడం జరిగింది. ఏది ఏమైనా ఫ్రెండ్స్, భర్త చనిపోయినటువంటి వారికి, ఒంటరి మహిళలకు ఎంతో పెద్ద దిక్కు కోల్పోయినప్పుడు ఎంతో కష్ట సుఖాల్లో ఉంటారు, వేదనలో ఉంటారు కాబట్టి వారందరికీ వెంటనే నెల తర్వాతనే ప్రతి ఒక్కరు కూడా పెన్షన్లు ఇవ్వాలని ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం అయితే మరి ఇవ్వటం జరుగుతుంది. ఇప్పటికే ప్రతి నెల మరి జూన్ 1వ తారీఖున తెల్లవారి 6 గంటల నుంచి సాయంకాలం లోపలే కూడా వారందరి ఐరిస్ ద్వారా లేదా వారి యొక్క ఇండ్ల దగ్గరికి వెళ్ళి డోర్ టు డోర్ కూడా పెన్షన్ అయితే ఇస్తున్న సంగతి మనందరికీ కూడా తెలిసినదే. ఏది ఏమైనా ఫ్రెండ్స్, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వము మరి కూటమి ప్రభుత్వం అధికారి జూన్ 12వ తారీఖు సంవత్సరం అవుతుందన్న కారణంగా అందరికీ కొత్త పెన్షన్స్ అయితే మంజూరు చేయబోతున్నారు. మొట్టమొదటిసారిగా ఫ్రెండ్స్, మా ఛానల్ చూసినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.